కానీ ఇది బ్రహ్మాస్త్రం, ఇంటి పెద్ద ఆయన పేరు మీద ఉండేటటువంటి అస్త్రం, నేను గౌరవించాలి. నేను ఆయన్ని తలుచుకుని నమస్కారం చేయగానే ఇది నన్ను వదిలేస్తుంది, నన్నేం చెయ్యదు. కానీ నేను కొంతసేపు దీనికి కట్టుబడి ఉంటానని అలా ఉన్నారట. ఈలోగా ఈ రాక్షసులందరూ పరిగెత్తుకొచ్చేశారు. సబద్ధస్తేన వల్కేనా విముక్తోస్తేన వీర్యవాన్ అస్త్రబద్ధస్య చాన్యం హి నబంధమనువర్తతే. గబగబా కనబడ్డ నార, తాళ్ళు, తప్పెట్లు, గుడ్డ ముక్కలు అన్ని పట్టుకొచ్చారు. పట్టుకొచ్చి మళ్ళీ దొరకడేమో అని గబగబా ఆయన చేతులు కాళ్ళు అన్నీ కట్టేస్తున్నారు, ఏనుగుని గడ్డిపోతలతో కట్టేసినట్టు. కట్టేస్తూ ఉంటే ఆయన అనుకున్నారట, అస్త్రేణాభిహి బద్ధస్య భయం మమ నజాయతే, బహుశా నన్ను పితామహ మహేంద్రాభ్యాం రక్షితస్య నిలేచ లేనచ, నన్ను బ్రహ్మాస్త్రానికి నేను కట్టుబడినా నాకు భయం వెయ్యట్లేదు. అవునులే, ఆనాడు సముద్రంలో మైనాకుడే లేచి వచ్చాడు రామకార్యం అంటే, నన్ను బ్రహ్మగారు రక్షిస్తున్నారు, ఇంద్రుడు రక్షిస్తున్నాడు, అగ్నిహోత్రుడు.